Hello guys, welcome back to Jawan Barya channel. ఈ వీడియోలో నేను ఈవినింగ్ టైంలో మా ఇంటి దగ్గర ఎంత ప్లెజెంట్ సౌండ్స్ ఉంటాయో, ఎంత బాగుంటుందో అని చూపించాలనుకున్నాను. నిజానికి ఈ వీడియోలో సౌండ్స్ నేను మ్యూట్ చేయకుండా, నా వాయిస్ ఓవర్ ఏం చేయకుండా ఉండాలనుకున్నాను. బట్ నేను వాయిస్ ఓవర్ చేయకపోతే మీ అందరికీ అక్కడ ప్లెజెంట్ సౌండ్స్ వినాలని ఎలా అనిపిస్తుంది అని స- అనే డౌట్ వచ్చింది నాతో. అండ్ ఈ వీడియోలో మా హస్బెండ్ నాతో కుస్తీ పడుతూ ఉంటారనమాట. అందరు హస్బెండ్స్ వైఫ్తో ఇలానే ఉంటారో ఉండరో నాకు తెలియదు, కానీ జవాన్ భార్యలు మాత్రం కాస్త అలర్ట్ అవ్వండి ప్లీజ్.
అవే అవే చెయ్యి అవుతాయి.
ఎందుకంటే ఎవరైనా త్వరలోనే ఈ వీడియో చూసే వాళ్ళలో జవాన్ భార్యలు అయ్యే వాళ్ళు ఉన్నా, ఆల్రెడీ జవాన్ భార్యలు అయిపోయిన వాళ్ళైనా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం అసలు మర్చిపోవద్దు.
సొంత
మా హస్బెండ్ మాత్రం రెగ్యులర్గా నాతో ఇలా కుస్తీ పడుతూ ఉంటారు. వాళ్ళు ఫీల్డ్ వర్క్లో ఉన్నంతసేపు ఫ్యామిలీకి దూరంగా ఉంటారు, ఇలాంటి ఫైటింగ్స్కి దగ్గరగా ఉంటారు. అదే వాళ్ళు ఇంట్లో అంటే హోమ్ లొకేషన్లో ఉన్నప్పుడు ఫ్యామిలీతో దగ్గరగా ఉంటూ కుస్తీ పోటీలకి దూరంగా ఉంటారు కదా పాపం. అందుకనేమో వైఫ్తో ఇలా కుస్తీ పడుతూ ఉంటారు. మా హస్బెండ్ అప్పుడప్పుడు కాదు, రెగ్యులర్గా నాతో ఇలా కుస్తీ పడుతూ ఉంటారు. నిజానికి ఎవరైనా త్వరలోనే జవాన్ భార్యలు అయ్యే వాళ్ళు ఉంటే బెటరు, మీరు కుంఫు కానీ కరాటే కానీ నేర్చుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట.
ఇలా కడతా. चोकड़ा.
అండ్ మోర్ ఓవర్ నాకు కూడా ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్సే. నేను కూడా ఫిజికల్లీ స్ట్రాంగ్ అవుతా కదా, ఏమంటారు? జవాన్ భార్యలు ప్లీజ్ మీ హస్బెండ్స్ ఇలానే చేస్తారా? నాతో కామెంట్ బాక్స్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.